హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. చూడండి, నేను చూపిస్తున్న ఐటెం ఏంటంటే ఈరోజు ప్రసాదం బౌల్ చూపిస్తున్నానండి. స్మాల్ సైజ్ ప్రసాదం బౌల్ చూపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, దానికోసం అని చెప్పేసి నేను స్మాల్ సైజ్ అన్నీ కూడా ప్రసాదం బౌల్ చూపిస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. చూడండి, ఇదిగో బౌల్ చూపిస్తున్నాను చూసారా. నేను చూపిస్తున్న అన్నీ కూడా టెన్ టు ట్వంటీ గ్రామ్స్ లోపే చూపిస్తున్నానండి. అంతకంటే ఎక్కువ వెయిట్ అయితే కాదు. లైట్ వెయిట్ చూపించమన్నారని చెప్పేసి నేను లైట్ వెయిట్ తీసుకొని చూపిస్తున్నాను. మనం మీకు ఫస్ట్ వీడియోలో ఉంటాయి కదండి, అవన్నీ కూడా ప్రసాదం బౌల్స్ పెద్దవి అండి నేను చూపించినవి అన్నీ. ఈ ఇవన్నీ కూడా టెన్ టు ట్వంటీ గ్రామ్స్ మాట. చూసారా, ఫస్ట్ చూపించింది అయితే మీకు ట్వంటీ గ్రామ్స్ వస్తుందండి. అది బేస్ అది వచ్చి కింద చాలా బాగుంటుంది. ఇదేమో లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ బౌల్, బాగా లైట్ వెయిట్ వస్తుంది. నేను చూపించిన అన్నిటిలో కూడా లైట్ వెయిట్ బౌల్ అండి. ఇది టెన్ గ్రామ్స్ వస్తుంది అన్నమాట, తులం అండి ఇది. చూసారా, బాగున్నది కదండి. ఇది చూడండి, ఇది ఒక మోడలు. ఇది బటర్ కప్ అన్నమాట, ప్లెయిన్ కప్ అండి ఇది. ఇది వచ్చి టెన్ గ్రామ్స్ అండి. చూసారా, టెన్ గ్రామ్స్కి కొంచెం మనకి కనిపిస్తుంది కదండి. ఇవి ప్రసాదాలకి అని కాదండి, పాలు పెట్టుకోవచ్చు, తర్వాత గంధం వేసుకునే వాళ్ళు గంధం వేసుకోవచ్చు, చిన్నగా అక్షింతలు వేసే వాళ్ళు అక్షింతలు వేయచ్చు, ప్రసాదం పెట్టచ్చు. అంటే మనం వాడుకునే విధానాన్ని బట్టి అండి, మనం ఎలా అయితే యూస్ చేసుకోవచ్చో అలా యూస్ చేసుకోవచ్చండి. అండి చూడండి, ఇంకా చూపిస్తున్నాను మీకు మోడల్స్. ఇది చూసారా, గంగాళం అండి ఇది. అంటే మన ఛానల్లో ఫస్ట్ మీకు గంగాళం వీడియో చేశాను కదండి, ఆ గంగాళం వేరే, అది కూడా మీకు చూపిస్తాను. అది వేరే, ఇది వేరే అండి. ఇదంతా కూడా మీకు కంప్యూటర్ అది ఏమి రాదు, మామూలుగా నవసి వస్తుంది, చుట్టూ నవసి వస్తుంది. ట్వంటీ గ్రామ్స్ అండి ఇది గంగాళం, చాలా బాగుంటుందండి ఇది కూడాని. అంటే మనం చూపించిన దాంట్లో మీకు ఇది చూపించలేదు. ఇది బాగుంటుంది, సైజ్ కూడా బాగుంటుంది, మోడల్ కూడా బాగుంటుందండి. అన్నీ కూడా మీకు టెన్ ట్వంటీ గ్రామ్సే చూపిస్తున్నానండి. ఇది చూడండి, ఇది కూడా ట్వంటీ గ్రామ్స్ వస్తుంది. దీని కింద మీకు ఇలా మట్టు వచ్చి మొత్తం అంతా కూడా నమసి వస్తుంది అనమాట. ప్లెయిన్ అయితే కాదు, డిజైన్ బ్లౌజ్ బౌల్ అండి ఇది మొత్తం అంతా కూడా. చూసారా, అదిగో చూడండి ఎంత బాగుందో. నాకైతే చిన్న చిన్నవి అన్నీ కూడా చాలా ఇష్టం అండి, బాగా నచ్చుతాయి నాకు. చిన్న చిన్నగా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. దానికోసం అని చెప్పేసి మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇది వచ్చి ప్లెయిన్ బౌల్ అన్నమాట. ఇది వచ్చి మీకు ట్వంటీ గ్రామ్స్ అండి. ట్వంటీ గ్రామ్స్కే మనకి ఎంత పెద్ద సైజ్ కనిపిస్తుందో చూసారండి. చాలా బాగుంటుందండి సైజ్ కూడాని. మనకి చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది, పెద్దగా కనిపిస్తుంది. ప్రసాదం పెట్టుకోవడానికి అది అక్షింతలు వేసుకోవచ్చు, ఎలాగైనా మనం యూస్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇది చూడండి, ఇది కూడా మట్టి గిన్నె, ప్లెయిన్ మీద కంప్యూటర్ వచ్చి రెండు మనకి గీతల కింద వస్తాయన్నమాట. ఇలా చుట్టూ కూడా రెండు గీతల కింద వచ్చి కంప్యూటర్తో వస్తుంది అన్నమాట అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. ఇది బాగున్నది కదండి. ఈ బౌల్ కూడా కొంచెం న్యూ మోడలేనండి ఇది. నేను ఇందాక చూపించింది అయితే పాత మోడలే కానీ ఇదైతే మాత్రం కొంచెం కొత్త మోడల్ అనమాట. బాగుంటుంది, ఇది కూడా చాలా బాగుంటుందండి బౌలు. అలాగే మీకు ఏదన్నా వీడియో చూడాలని అనిపిస్తే కనుక ఐటమ్ వీడియో చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేశారంటే నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. చూపించడానికే ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇదిగోండి, ఇది కూడా అలాగే ఒక కస్టమరే చేయమని అడిగారండి నన్ను. అదే సారీ, కస్టమర్ కాదు, సబ్స్క్రైబర్ అండి. కస్టమర్ అని వచ్చేస్తుందండి షాప్లో అలవాటు మీద. సబ్స్క్రైబర్ అడిగారు, దానికోసమని చెప్పేసి మీకు చేసి చూపిస్తుంది అనమాట. ఇది చూసారా, నేను ఇప్పుడు చూపించిన బౌల్ అయితే బటర్ కప్లోనే డిజైన్ మటండి అది. అది కూడా డిజైన్ బాగుంటుంది. అది కూడా ట్వెల్వ్ గ్రామ్స్. ఇది చూడండి ప్లెయిన్ మాట. ఇది ప్లెయిన్ గిన్నె మీద చిన్నగా కంప్యూటర్తో చిన్న చెక్కుడు వస్తుంది అన్నమాట అండి. చాలా బాగుంటుంది ఇది కూడా, చాలా నీట్గా ఉంటుంది. ఇది వచ్చి టెన్ గ్రామ్స్ అండి. ఇది చూసారా ఎలా ఉన్నదో, కింద టెన్ గ్రామ్స్కి చిన్న బేస్ ఇచ్చి మట్టిచ్చి చాలా బాగుంటుందండి ఇది. ఇది చూడండి, ఇదిగోండి, ఇది కూడా మొత్తం అంతా కూడా ప్లెయిన్ గిన్నె వచ్చి కింద చిన్న మట్టు వచ్చి ఇలాగే చిన్నగా కంప్యూటర్తో చిన్న చిన్న డాట్స్ కింద పెడతాడనమాట. ఇది కూడా బాగుంటుందండి. ఈ బౌల్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మన షాప్ అడ్రస్ చెప్తున్నానండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారికి అయితే తెలియదు కదండి, దానికోసమని చెప్పి మన మనకి షాప్ అడ్రస్ ఒకసారి చెప్తున్నానండి నేను. కాకినాడ అండి, ఖజానా జ్యువెలరీ షాప్ ఉంటుంది కదా, దాని పక్కనే దేవాలయం వీధి అండి. దాని పక్క సందులోనే మనకి ఖజానా పార్కింగ్ పక్క సందులో ఉంటుందండి కనకదుర్గ సిల్వర్ అని చెప్పేసి హోల్సేల్ షాప్ అండి మనది. ఎవరైనా మీరు కాకినాడ దగ్గరలో ఉన్నవారైతే డైరెక్ట్గా షాప్కి రావచ్చండి. లేదు అని అంటే కనుక నాకు మీరు దూరంగా ఉన్నారంటే నాకు మీకు ఏదైనా ఐటెం కావాలంటే నేను షార్ట్స్లో మన వాట్సాప్ నెంబర్ పెట్టానండి. ఆ నెంబర్కి మీరు నాకు వాట్సాప్ చేయొచ్చండి. ఏమైనా ఐటెం కావాలని అంటే కనుక వెయిట్తో సహా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, మీకు అది ఎలా పెట్టుకోవాలి, ఐటెం ఆర్డర్ ఎలా పెట్టాలి ఏంటన్నది మీకు నేను చెప్తానండి. అలా పెట్టుకోవచ్చండి మీకు. అదే మనకు హోల్సేల్ పడుతుందండి, రేట్లు కూడా అన్నీ రీజనబుల్గా కూడా ఉంటాయండి. ఇప్పుడు మీకు సిల్వర్ వచ్చి నైంటీ త్రీ రూపీస్ ఉన్నదండి, తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఉందన్నమాట తులం వచ్చి. చూడండి, ఈ గిన్నె కూడా మనకి ప్లెయిన్ వస్తుంది, కింద మట్టు వస్తుంది అన్నమాట, బేస్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ గిన్నె కూడా. చూసారా ఎంత బాగున్నాయో, చిన్న చిన్నగా ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా అండి. ఇది చూడండి, ఇదైతే చాలా వెరైటీగా ఉంటుందండి. ఇది ఇది లీఫ్ మోడల్ అన్నమాట అండి. లీఫ్ మోడల్ బౌల్ అన్నమాట ఇది. అంటే ఆకులా ఉంటుంది చూడడానికి అయితే, ఆకులా ఉంటుందండి. చూసారా ఎలా ఉన్నదో, అదిగోండి చూడండి. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ మాట అండి. సేమ్ ఇంకా లీఫ్ని చూసినట్టుగా ఉంటుంది, కొంచెం లోతు ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుందండి ఇది కూడా. ఇదిగోండి, ఇది ఒక బౌల్ మాట. ఇది కూడా చెక్కుడు వచ్చి టెన్ గ్రామ్స్ మాట ఇది. ఇది చిన్న బటర్ కప్లా ఉంటుంది, కానీ బటర్ కప్ కాదు, వేరే మోడల్. అంటే కింద బేస్ ఉండదు కదండి, బటర్ కప్లా అనిపిస్తుంది అనమాట. బాగుంటుంది ఇది కూడా. ఇలాగే మన దగ్గర చాలా ఐటమ్స్ ఉంటాయండి, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, అంటే ఫ్యాన్సీ అంటే సిల్వర్ అండి, సిల్వర్లోనే ఫ్యాన్సీగా కొంచెం బాగున్నాయన్నమాట చెప్తున్నాను అనమాట మీకు. అలాంటి ప్లేట్లో కూడా మనకి చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. ప్లేట్లలో కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ప్లేట్లో మోడల్స్ కూడా మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇది చూసారండి గంగాళం. ఈ గంగాళం వీడియో అయితే మన ఛానల్లో ఉన్నదండి ఆల్రెడీని. మీకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా చూపించాను. చూడలేని వారు ఉంటే ఒకసారి వెళ్ళి మన ఛానల్లో చూడండి. మీకు గంగాళం వీడియో పూర్తిగా చిన్న చిన్న గంగాళం నుంచి పెద్దది వరకు మీకు వీడియో పెట్టానండి, వెళ్ళి చూడండి. ఇదిగోండి మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న ప్రసాదం బౌల్స్ అండి. చూడండి మేడం నాకు కామెంట్ చేశారు కదా, మీరు చూడండి ఒకసారి ప్రసాదం బౌల్స్ పెట్టమన్నారు కదండి. చిన్న చిన్నవి చూడండి, మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. బాగున్నాయండి చూడండి. అన్నీ కూడా చిన్న చిన్నగా టెన్ టు ట్వంటీ గ్రామ్స్ లోపే మీకు అన్నీ కూడా పెట్టి చూపిస్తున్నానండి నేను. అదిగోండి అన్నీ కూడా అన్ని అన్ని వెరైటీస్ అండి. నేను చూపించింది అయితే నేను చూపించలేదండి, అన్నీ కూడా వెరైటీ వెరైటీగా చూపించానండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.